ఒకసారంట ఇలాగే దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు. ఆమె ఎంతసేపు మందిరానికి వస్తుంది, ప్రార్థన చేయించుకోవడానికి వస్తుంది, కానీ తలెత్తి చూడలేకపోతున్నాడు. ఎప్పుడు ముసుగులో ఎదరగేసుకుంటుంది. ఆ సేవకుడు అన్నాడంటే, అమ్మా ఎప్పుడు అలా ముసుగు మొహం నుండి వేసుకొని ప్రార్థన చేయించుకుంటున్నావు, ఏమైందమ్మా, నీ తండ్రి లాంటి వాడిని కదా, ఏం నీదేమైనా బలహీనత ఉందా చెప్పు అంటే, ఏం లేదయ్యా ఏం లేదయ్యా అంటుందంట. అంటూనే ఆమె తర్వాత బాగా అడిగితే చెప్పిందంట, అయ్యా ఇదిగో నాది ఒక కన్ను చిన్నగా ఉంటుంది, ఒక కన్ను పెద్దగా ఉంటుంది. ఈ పెద్దగా ఉన్న కన్ను బాగానే ఉంది, ఈ చిన్నగా ఉన్న కన్ను లోపం. ఈ లోపం వల్ల నేను లోపాన్ని చూపించుకోవడానికి ఇష్టపడలేకపోతున్నా. ఈ లోపం ఉంది అని చెప్పి నేను ప్రజల్లోకి నా ముఖాన్ని చూపించి నేను వెళ్ళలేకపోతున్నా అని తన లోపాన్ని సేవకుని దగ్గర చెప్పుకుంటుంది. ఈ రోజున అంగవైకల్యం ఇది దేవుడు మనకేదో కావాలని పెట్టింది కాదు, అది దేవుని చిత్తం. ఏ అంగవైకల్యం దాన్ని బట్టి మనం దిగులు పడక్కర్లా, ఆ అంగవైకల్యం గురించి మనం కంగారు పడక్కర్లా. మన దేవుడు ప్రతి దాన్ని బట్టి ఆరోగ్యం ఇచ్చాడు కదా, ఆయుష్నిచ్చాడుగా, దానిని బట్టి సంతోషిస్తూ గంతులు వేస్తూ దేవుని సందులో అడుగుపెట్టే వారిగా మార్చబడదుము గాక. చాలామంది అండి వాళ్ళకున్న బలహీనతలు చూసి కంగారు పడిపోతుంటారు. ఒకరు ఇలాగే ముఖమంతా అదొక రకమైన ర్యాషెస్ లాగా వచ్చేసిందని చెప్పి ముఖం చూపించడానికి కూడా ఇష్టపడలేక వాళ్ళు నలిగిపోతున్నారు. అంటే వాళ్ళకున్న లోపాలు గుర్తొస్తున్నాయి. మన మనిషి ఉన్నదంతా మర్చిపోతున్నాం. మనలో ఉన్న చిన్న లోపం మన ముందుకు వెళ్ళనివ్వట్ల. ఈ రోజున ఆత్మీయ జీవితంలో ఏ లోపం మీకు ఆటంకంగా ఉందో, ఆత్మీయ జీవితంలో ఇదిగో ఎదగలేని స్థితిలో ఏ లోపం మీకు ఆటంకంగా ఉందో ఆ లోపాలన్నీ దేవుడు సరిచేయునుగాక. ప్రతిరోజు ప్రతిరోజు పది మందిలోకి రావడానికి ఇబ్బంది పడుతున్నారా? పది మందిలోకి నడవడానికి ఒకవేళ సంకోచిస్తున్నారా లోపాన్ని బట్టి? దేవుడు అంటున్నాడు, ఇదిగో దేహం విషయంలో నీకు స్వస్థతను ఇవ్వబోతున్నాను, ఆరోగ్య విషయంలో నీకు స్వస్థతను ఇవ్వబోతున్నాను. ఏ విషయంలో మీరు ఒకవేళ బాధపడుతున్నారు, ఏ విషయంలో కంగారు పడుతున్నారు, ప్రతి విషయంలో దేవుడు మీకు మీ కుటుంబాలకు పరిపూర్ణమైన స్వస్థతను దయచేయునుగాక. ఆయన చేసిన ఉపకారం మీరు తెలుసుకుంటారు. తెలుసుకొని ఆయన కొరకు జీవించే వ్యక్తులుగా, తృప్తిపడే వ్యక్తులుగా దేవుడు మిమ్మల్ని మార్చునుగాక.